ఈరోజు ఈ వీడియోలో మనము ncb అంటే ఏమిటి, ncb వల్ల మనకున్న బెనిఫిట్స్ ఏంటియో తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel Nawinsure, it's an insurance channel. So ఈ ఛానల్లో మీరు insurance కి సంబంధించిన A to Z topics అనేవి తెలుసుకోవచ్చు. ncb అంటే no claim bonus. ncb అనేది ఓన్లీ వెహికల్ ఇన్సూరెన్స్లోనే కాదు, హెల్త్ ఇన్సూరెన్స్లో కూడా వర్తిస్తుంది. బట్ ఈరోజు ఈ వీడియోలో మనం వెహికల్ ఇన్సూరెన్స్లో ఎలా యూజ్ చేసుకోవాలి, దీనివల్ల ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది చూద్దాము. ncb అంటే ఒకవేళ మీరు వెహికల్కి కాంప్రహెన్సివ్ insurance అంటే ఫుల్ insurance చేసుకున్నప్పుడు ఈ ఇయర్ మీరు insurance చేసుకున్నారు, నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ లోపు మీరు ఒకవేళ వెహికల్కి క్లెయిమ్ చేయకపోతే మీకు కంపెనీ అనేది బోనస్ ఇస్తుంది. అది ఎలా ఉంటుంది అంటే, ఫస్ట్ ఇయర్ మీరు వెహికల్ insurance చేసుకున్నప్పుడు జీరో బోనస్తోని పాలసీ చేసుకుంటారు. నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ అప్పుడు 20% బోనస్ వస్తుంది. ఆ నెక్స్ట్ ఇయర్ రెన్యువల్కి 25, ఆ నెక్స్ట్ ఇయర్ రెన్యువల్కి 35, ఆ నెక్స్ట్ ఇయర్ రెన్యువల్కి 45 అండ్ సిక్స్త్ ఇయర్ ఫైనల్గా మీకు 50% ncb అనేది వస్తుంది. మ్యాక్సిమం ncb అనేది 50% మాత్రమే వస్తుంది, 50% కన్నా ఎక్కువ రాదు. 50% ncb రావాలి అంటే మీరు కంటిన్యూషన్గా 5 ఇయర్స్ పాలసీ ఉండాలి. అండ్ ఈ 5 ఇయర్స్లో మీకు క్లెయిమ్ లేకపోతే మీకు 50% బోనస్ అనేది మ్యాక్సిమం ఇస్తుంది. కొందరికి ఉండే డౌట్ ఏంటంటే, ఈ ఇయర్ ఒక కంపెనీలో నేను insurance చేసుకున్నాను, సో నెక్స్ట్ ఇయర్ నేను రెన్యువల్ అప్పుడు ఆ కంపెనీలోనే insurance చేసుకుంటేనే నాకు ncb వస్తుంది అని అనుకుంటారు. అలా ఏముండదు ఫ్రెండ్స్. మీరు రెన్యువల్ అప్పుడు ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మీరు పోర్ట్ అయినా కూడా మీరు ఏ కంపెనీలో insurance చేసుకున్నా ncb no claim bonus అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇయర్ 0 ఉంటే నెక్స్ట్ ఇయర్ మీరు వేరే కంపెనీలో చేసుకున్నా సరే మీకు 20% బోనస్ వస్తుంది. ఒకవేళ మీరు 20%తోనే పాలసీ ఉందనుకోండి, నెక్స్ట్ ఇయర్ వేరే కంపెనీలో చేసుకున్నా కూడా మీకు 25% కంటిన్యూషన్ బోనస్తో వస్తుంది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒక 3 ఇయర్స్ కంటిన్యూషన్ పాలసీ వితౌట్ క్లైమింగ్లో ఉన్నారు, మీకు ఒక 25% బోనస్ ఉంది. Third year if in case మీరు క్లెయిమ్ చేశారనుకోండి, మీ ncb అనేది 0 అవుతుంది. ఈవెన్ మీరు 50% ఉన్నప్పుడు కూడా క్లెయిమ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మీ బోనస్ అనేది 0 అవుతుంది. అండ్ ncb మెయిన్లీ 2 ఫ్యాక్టర్స్ మీద వర్క్ చేస్తుంది. ఒకటి ఇండివిజువల్ పర్సన్ అండ్ రెండోది వచ్చేసి ఆ పర్టికులర్ వెహికల్. అంటే ఉదాహరణకి నేనే ఉన్నాను, నా పేరు మీద ఒక వెహికల్ ఉంది, నేను 3 ఇయర్స్ కంటిన్యూగా పాలసీ చేసుకున్నాను. నేను ఈ 3 ఇయర్స్ కంటిన్యూగా నేను ఒక్కసారి కూడా క్లెయిమ్ చేయలేదు, నాకు 25% బోనస్ ఉంది. నేను ఒకవేళ ఈ ఇయర్ పాలసీలో క్లెయిమ్ చేస్తే నాకు 0% ncb అయిపోతుంది నెక్స్ట్ ఇయర్కి. If in case నేను నా వెహికల్ వేరే వాళ్ళకి అమ్మినా అనుకోండి, అప్పుడు కూడా నా ncb అనేది పోతుంది. ఎవరైతే నేను అమ్మిన వెహికల్ తీసుకుంటారో అతను ఆ పాలసీ కంటిన్యూషన్లో కావాలి అనుకుంటే అతను ఆ ncb అమౌంట్ పే చేసి మాత్రమే ఆ పాలసీ కంటిన్యూషన్లో యూజ్ చేసుకోగలడు. అంటే మీ ncb మీకు మాత్రమే వర్తిస్తుంది, వేరే ఓనర్కి వర్తించదు. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి నేను క్లెయిమ్ చేయలేదు, సో నేను వెహికల్ అమ్మినా మరి నాకు ncb లాసే కదండి. ఇక్కడ మీకు ఒక బోనస్ టిప్ చెప్తాను.
అదేంటి అంటే, ఇప్పుడు నేను ఒక 35% ఎన్సిబితోని నా వెహికల్ సోల్డ్ చేశాను, అమ్మేశాను. సో నేను ఒక కొత్త వెహికల్ తీసుకోవడానికి పోతున్నాను. సో నాకున్న ఆప్షన్ ఏంటి అంటే, నేను ఆ కంపెనీకి ncb లెటర్ అడుగుతాను, అంటే నా పేరు మీద నాకు ncb లెటర్ ఇవ్వండి అని చెప్పి. సో ఆ కంపెనీ మీకు ncb లెటర్ అనేది ఇస్తుంది. ఆ లెటర్ తీసుకొని మీరు ఎప్పుడైతే కొత్త వెహికల్ తీసుకుంటారో, షోరూమ్కి వెళ్ళి కొత్త వెహికల్ తీసుకుంటారో, అప్పుడు మీ కొత్త వెహికల్కి ఇందులో అయితే ఎంత ncb ఉందో ఆ ఎన్సిబితోని మీరు పాలసీ చేసుకోవచ్చు. అలా మీకు ncb అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా మందికి తెలియదు. మీ దగ్గర ఒక వెహికల్ ఉన్నది, ఆ వెహికల్కి ఒక 35% ncb ఉన్నది, మీరు ఆ వెహికల్ అమ్మేశారు. సో అమ్మే ముందు మీరు ఆ కంపెనీకి, అంటే ఏ insurance అయితే ఉన్నదో, ఏ కంపెనీలో అయితే insurance ఉన్నదో ఆ కంపెనీకి మీరు నాకు ncb లెటర్ కావాలి, నేను కొత్త వెహికల్కి యూజ్ చేసుకుంటున్నాను అంటే మీకు ఒక లెటర్ ఇస్తుంది. ఆ లెటర్ తోని మీరు కొత్త వెహికల్ కొనేటప్పుడు స్ట్రేట్ అవే 35% ఉంటే 35%, 45% ఉంటే 45%, లేదా 50 ఉంటే 50% ఎన్సిబితోని మీరు పాలసీ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మీరు ఒకవేళ కొత్త వెహికల్ కొంటున్నట్లయితే షోరూంలో insurance చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు బయట కూడా చేసుకోవచ్చు. వేర్ మీకు షోరూమ్ కన్నా బయట మీకు 30 నుంచి 60% వరకు షోరూమ్ insurance మీద బయట ప్రీమియం తక్కువ ఉంటుంది. సో ఒకవేళ మీరు కొత్త వెహికల్ కొంటున్నట్లయితే ఒక్కసారి నా దగ్గర కొటేషన్ తీసుకొని చూడండి. సో మీకు vehicle insurance కొటేషన్ కావాలి అంటే నా నెంబర్ 9010630704 లేదా 9492130704కి కాంటాక్ట్ చేయండి. ncb అంటే ఏంటో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. If in case మీకు vehicle insurance, health insurance, life insurance ఏది కావాలన్నా వన్స్ మీరు మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో మనం అన్ని కంపెనీలతో టైఅప్ ఉన్నాము. అండ్ మీకు ఒకవేళ క్లైమ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా మనం ఎంతైతే హెల్ప్ చేయగలుగుతామో అంతవరకు హెల్ప్ చేయగలం. If in case మీరు ఎక్కడో insurance చేసుకున్నారు, మీకు క్లైమింగ్లో ఏదో ఇష్యూ వచ్చింది, సో అలాంటప్పుడు మీరు నాకు కాంటాక్ట్ చేయండి. నా సైడ్ నుంచి ఏమైనా హెల్ప్ చేయగలిగితే నేను 100% హెల్ప్ చేస్తాను. Thank you friends. Please subscribe our channel Nawinsure, it's an insurance channel.